ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 4, 5 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, వీరి జీవితంలో ఉన్న సమస్యలను ఎలా తొలగించుకొని మంచి ఫలితాలను ఎలా పొందాలి, ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయో అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అయితే వీరు పడుతున్నారు. ఇప్పుడు మీకు ఆ కాలం తొలగిపోయి అదృష్టకాలం అనేది రాబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో సంభవించబోతున్నాయి. మీకు ఈ సమయంలో శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం అయితే చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో సూర్య భగవానుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, అడ్డంకులు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. అఖండ రాజయోగం మీకు పట్టబోతుంది. ఆకస్మిక ధనప్రాప్తి మీకు కలగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీకు అదృష్ట కాలం నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి మంచి క్రమశిక్షణ ఉంటుంది. ఆత్మవిశ్వాసం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. తమను తాము ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరిని ఇబ్బంది పెట్టరు, ఎవరిని మోసం అనేది చేయరు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. అయితే ఈ రాశివారు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని కష్టపడతారు. ఈ రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు తమ రెక్కల కష్టం మీదనే ఆధారపడి ఉంటారు. ఇతరుల మీద అస్సలు ఆధారపడే వ్యక్తులు కారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారు ఎంత పెద్దవారి దగ్గర కూడా తగ్గరు, లొంగరు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏదైనా సమస్య వస్తే వీరు తోడుగా ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, నమ్మిన వాళ్ళే వీరిని మోసం చేయటం వల్ల వీరు కొన్ని ఇబ్బందులను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవారాధన ఎక్కువగా చేస్తారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తుంటారు. అయితే గతంలో చేసిన దాన ధర్మాలు, పుణ్యాలు, పూజల వల్ల ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. అద్భుతమైన గోచార ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులను మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. నవంబర్ 4, 5 తేదీల్లో అయితే మీరు రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు ఈ సమయంలో అన్నీ తొలగిపోతాయి. గురు భగవానుని యొక్క అనుగ్రహం మీకు చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం పెరగబోతుంది.
ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ప్రమోషన్లు రాబోతున్నాయి. మీరు ప్రయత్నాలు చేయండి, శ్రమ పడండి, ఖచ్చితంగా మీ శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. ఖచ్చితంగా మీకు ప్రమోషన్లు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. కొత్త కస్టమర్లు కూడా వస్తారు. అద్భుతమైన స్థితికి మీరు చేరుకుంటారు. అయితే ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉన్న వాటిని మీరు నియంత్రిస్తారు. మీ మాటలతో ఇతరులను ఆకర్షిస్తారు. ఈ సమయంలో సంఘంలో కూడా మీకు మంచి గౌరవం పెరగబోతుంది. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. జాయిన్ లెటర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఉద్యోగం చేయాలనుకున్న వారికి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. వీసాలు కూడా లభిస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న సంబంధాలు మీకు ఖచ్చితంగా సెటిల్ అవుతాయి. గురు భగవానుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మంచి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో మొత్తం తీరిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి శ్రమకు ప్రతిఫలం దక్కబోతుంది. మీకు శ్రమ అధికంగా ఉండబోతుంది. పాత పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీకు శ్రమకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఎవరైతే ఎక్కువగా శ్రమ పడతారో, ఎవరైతే ఎక్కువ ప్రయత్నాలు చేస్తారో వారికి ఈ సమయం అదృష్ట సమయం అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. ఊహించని విధంగా కూడా మీకు ఈ సమయంలో డబ్బు రాబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ల ద్వారా ఈ సమయంలో మంచి జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీరు మంచి ధనాన్ని చూడబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఏదైనా కోర్టుకు సంబంధించి సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఊహించని విధంగా మీకు ధనం లభిస్తుంది. అదేవిధంగా పాత బాకీలు కూడా వసూలు అవుతాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. దైవం యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. గ్రహాలు అన్నీ మీకు అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో మీ ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారు మీ యొక్క ఇష్ట దైవాన్ని అలాగే మీ యొక్క కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో అయితే మీరు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీరు శివ అష్టోత్తరాలు చదవండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.